ఓం దుర్గే స్మృతా హరసి భీతిమచేటజంతో స్వస్థే స్మృతామతిమతే వశుభాం దదాసి దార్జ్యదుఃఖభయ నివారిణి కాత్వజన్యా సర్వోపకారకరణాయ సదాద్రచిత్తా. ఓం స్తుహి శృతం గర్తసతంయమానమృగన్న భీమముపహత్వముగ్రం మృడాచరిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మిన్నివ పంతసేనాః. ఓం దారిద్ర్యదుఃఖౌఘతమో నిహంత్రిత్వత్పాదపద్మం మయి సన్నిధత్వ దీనార్తివిచ్ఛేదనహేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. ఓం స్తుహి శృతం గర్తసతంయమానమృగన్న భీమముపహత్వముగ్రం మృడాచరిత్రే సింహస్తవానో అన్యంతే అస్మన్నివ బంధుసేనాః. అయోధ్యలో జరిగేటువంటి మహానారాయణ యాగం గురించి కొన్ని విషయాలు మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఆ మహానారాయణ యాగం అయోధ్యలోని 3 మాసాల కాలంలో జరుగుతుంది. ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ఇంకా పైన 2 మాసాల పైన ఇంకా ఉన్నది. అసలు కలియుగంలోని మనకి ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి, ద్రవ్యాన్ని బట్టి ఇప్పుడు అది ఇలా జరుగుతున్నది అనిపిస్తున్నది. ఎందుకంటే అలాంటి పుణ్యక్షేత్రంలో యుగయుగాలు బట్టి ఎన్నో యాగాలు జరిగాయి. దశరథుడు సంవత్సర కాలం అక్కడ యజ్ఞం చేశాడు. రామాయణంలో చెప్తారు. పుత్రకామేష్టి చేయడానికి పూర్వం రామాయణంలోని చెప్పినటువంటిది. పుత్రకామేష్టి దశరథుడు చేయటానికి పూర్వం సంవత్సర కాలం యజ్ఞం చేశాడు అక్కడ దశరథుడు. ఆ యజ్ఞం చేసి ఆఖరిలో ఇష్టి చేశారు. ఇష్టి అన్నటువంటిది చివరిని చేసేటువంటిది, కామ్యమైనటువంటిది. అందుచేత ఇష్టి పుత్రకామేష్టి ఆఖరిని చేశారు అందులోని. అందుచేత ఏంటంటే అలాంటిది సంవత్సర కాలం చేశారు. ఇప్పుడు ఉండేటువంటి కాలమాన పరిస్థితులను బట్టి మనకి ఇదే కాలాన్ని, ద్రవ్యాన్ని, లేకపోతే మనకు ఉండేటువంటి సంపద, యజ్ఞ సంపత్తిని, దీని అంతటినీ కూడా ఇప్పుడు మనకి 3 మాసాలు అక్కడ విశేషంగా జరుగుతున్నది. ఇది మన భారతదేశంలోని మన రామక్షేత్రంలోని అసలు చేయాలంటే క్రతువుగా చేయాలి. రామక్రతువుగా అంటే ఎన్నాళ్ళో చేయాలి. అది ఒక సంవత్సర కాలము ఇలా చేస్తే అప్పుడు ఉంటుంది. ఎందుకు అంటే రాముడిని ఉపాసన చేయాలి అంటే అంతటి విశేషమైనటువంటిది ఉంది. ఆ చెప్పబడినటువంటి విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు కూడా సంవత్సర కాలంలో 6 ఋతువులు లో నిన్ను సంవత్సర కాలం ఆ యజ్ఞం అలాగ చేస్తూ ఉంటే గొప్ప విశేషం ఉంది. కానీ మనకు ఉండేటువంటి అవకాశాన్ని బట్టి ఇప్పుడు ఉన్న దాంట్లో నాకు ఉండేటువంటి మహాపండితులందరూ కూడా విశ్వ ప్రయత్నం చేసి ఇప్పుడు దీన్ని నడిపిస్తున్నారు. మహాపండితులందరూ కూడా దాన్ని విశ్వ ప్రయత్నం చేస్తున్నారంటే విశ్వ ప్రయత్నం చేస్తే కానీ విశ్వాంతరాత్మకుడైనటువంటి పరమేశ్వరుడు రాముడు దర్శనం మనకి అక్కడ అయోధ్యలోని ఇప్పటికీ లభించింది. అంత ప్రయత్నం చేస్తే అందుచేత ఆ విశ్వప్రకాశకుడు విశ్వానికి నాథుడైనటువంటి ఆ రాముడిని అక్కడ యజ్ఞం చేసి ఆ రాముడికి ఈ అక్కడ ఆ యజ్ఞం తాలూకా ఫలాన్ని అక్కడ ధారపోస్తారు. అంచేత ఆ యాగం గురించి సామాన్యులైనటువంటి మనలాంటి వాళ్ళం ఏదో కొంచెం విషయాలు చెప్పుకోవడమే తప్ప దాని గురించి ఆ మహాపండితులు ఎక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారాగానే తెలుసుకోవాలి. కానీ మనం కొంచెం అందులో ఉండేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటే ఆ మహానారాయణ యాగంలోని ఆ దేవతలందరితో పాటు ఆ మహానారాయణ తాలూకా దేవతలు ఆ యాగంలో దేవతలందరితో పాటు కూడా ఈశ్వరుడు, ఇది నారాయణ యాగం కదా వైష్ణవులకు సంబంధించినది అనుకుంటారు, కానీ ఈ మహానారాయణ యాగంలోని ఈశ్వరుడు దక్షిణామూర్తి, ఈశ్వరుడు పంచాక్షరి పురస్చరణ జరుగుతుంది. దక్షిణామూర్తి చెయ్యాలి, మేధా దక్షిణామూర్తి. అక్కడే హయగ్రీవుడు మొదలైనటువంటి అనేక మంది దేవతలందరూ కూడా ఆ యజ్ఞంలోకి వస్తారు. అంచేత వారందరికీ కూడా పురస్చరణ రూపంలోని ఇప్పుడు ఈ మహాయజ్ఞం అంతా కూడా జరుగుతున్నది. అలాగే స్తుహి శృతంగర్త తనన్యమాన మృగన్న భీమముపహత్వముగ్రం రుణాయరిత్రే సింహస్తపానో అన్యంతే అస్మన్నుబంధు సేనా. నారసింహుడు ఆ హిరణ్యాక్షుని సంహారం చేసేటప్పుడు ఆవేశించినటువంటి క్షమించండి, హిరణ్యకశిపుణ్ణి, క్షమించాలి, హిరణ్యకశిపుణ్ణి, ఆ హిరణ్యకశిపుణ్ణి సంహారం చేసేటప్పుడు నారసింహుడు అతనిలోని ఎక్కడైతే రుద్రుడు ఉన్నాడో, వేదంలో చెప్పబడినటువంటి రుద్రుడు తాలూకా శక్తి అంతా కూడా ఆ నారసింహుని యందు ఆవేశించింది. విష్ణు రూపంలో ఈయన పనిచేస్తున్నాడు నారసింహుడు. రుద్రుడు అంతర్ముఖంగా రుద్రశక్తి అంతా కూడా అందులో పనిచేస్తున్న అంచేత శివకేశవులకి భేదం లేదు. అందుకే వేదంలో కూడా వాళ్ళు ఉపనిషత్తుల్లో కూడా నారసింహుని స్తుతించారు. అక్కడ యుద్ధం చేయటంలోని త్రిపురాసుర సంహారాదులు మొదలైనటువంటి ఉగ్రంగా వాళ్ళనందరినీ కూడా నిర్జించడంలోని ఈశ్వరుడు అక్కడ ఎంతటి ఉగ్రాన్ని ఎంతో ఉన్నాడో, రుద్రుడుగా ఉన్నాడో, హింసించడంలోని యుద్ధం చేస్తే హింసించితే కానీ వాడికి చావు రాదు దుర్మార్గుడికి వాడికి. అలాగే ఇక్కడ విష్ణువు కూడా సింహరూపంలో ఉన్నాడు. ఇక్కడ రుద్రుడు కోపం అంతా కూడా, రుద్రుడు శక్తి అంతా, రుద్రశక్తి అంతా కూడా విష్ణు రూపంలో ఉన్నది ఇక్కడ నారసింహుడి దగ్గర. ఇక్కడ ఈ హిరణ్యకశిపుణ్ణి సంహారం చేసేటప్పుడు అందుకే స్తుతిస్తారు అక్కడ. స్తుహి శృతంగర్త సదన్యమాన మృగన్న భీమముపహత్తుముగ్రం మృడాచరిత్రే సింహస్తపానో అన్యంతే అస్మన్యో వంతు సేనా. ఆ రుద్రుడికి ఇక్కడ విష్ణువుకి ఏ రకమైనటువంటి తేడా లేదు, కేవలం రూపం మాత్రమే తేడా. ఆ కోపంలో మాత్రం సంహారం మాత్రం ఒక విధంగానే అంత కోపంతోనే ఉన్నాడు, అంత హింస పెడుతున్నాడు ఇక్కడ ఈ హిరణ్యకశిపుణ్ణి. అందుచేత ఏంటంటే విశేషం ఏంటంటే అక్కడ రుద్రుడికి కూడా స్తుహి శృతంగర్త సదన్యమాన మృగన్న భీమముపహత్నుముగ్రం, అంతటి ఉగ్రమైనటువంటి వాడిని రుద్రుడిని శాంతింపచేయాలంటే అతనికి యజ్ఞం చేయాలి, రుద్రునికి యజ్ఞం చేయాలి. నిన్ను తప్ప అన్యంతే అస్మన్యో బంధు సేనా, నువ్వు తప్ప నాకు నా తాలూకా శత్రుసేనల్ని, శత్రుసేనలు అంటే ఎవరు? మన అంత లోపల ఉండేటువంటి శక్తులు శత్రువులు కొన్ని ఉన్నాయి. మనం బయటికి చేసేటువంటి కార్యక్రమాల వల్ల శక్తులు వేరే శత్రువులు ఉన్నారు. బయట వాడి శత్రువు వీడి శత్రువు అని మనం అనుకుంటాం. కానీ మనకి కామక్రోధ లోభ మద మోహ ఆలు సత్వరజస్తమో గుణాలు మనకి లోపలుండేటువంటి తత్వాలు ఏవైతే ఉన్నా ఇవి బయటికి ఒకలాగా పని చేస్తుంటాయి, లోపల ఒకలాగా ఉంటాయి. కానీ అంతఃకరణ శుద్ధి మాత్రం ఉండదు. అందుకే ఈ అంతఃకరణ శుద్ధి కలగాలి అంటే శుచిర్భూత్వ అండంలో ఈ అంతఃకరణ శుద్ధి కూడా చాలా ముఖ్యమైనటువంటిది మొట్టమొదట. అప్పుడు ఉపాసన చేయటానికి అర్హుడవుతాడు. అందుచేత ఈ శత్రువులందరినీ పోగొట్టాలి అంటే ఆ రుద్రుణ్ణి మనం అర్చన చేయాలి. క్రమార్చన, పారాయణ అదంతా కూడా ఉంటుంది. ఇందులోని ఈ నారాయణంలోని ఆ శివపంచాక్షరిని కూడా జపం చేసి ధారపోయాల్సి ఉంటుంది. అలాగే దక్షిణామూర్తి చేయాలి. అనేక మంది దేవతలందరూ వస్తారు అందులోకి. అందరూ మన ఎదురుగుండా అక్కడ ఈ రాముడి దగ్గర అయోధ్యలో ఆ యాగంలో ఉన్నట్టుగానే భావించాలి. అక్కడ యాగం చేయాలి. అందుకే అక్కడ అనేక మంది 1000 మంది ఎంతమందో ఋత్వికులతో ఆ యాగం నడుస్తున్నది. మహానుభావులు, మహాత్ములు, వాళ్ళ గురించి మనకేమీ తెలియదు, వెళ్ళలేదు, చూడలేదు, చెప్పుకోలేదు వారెవరు. అంచేత వారి గురించి, వారు చేస్తున్నటువంటి కార్యక్రమం గురించి గొప్పగా మనం ఆ యాగం గురించి పొగట్టం అనేటువంటిది మనకి మంచిదే, వినటం కూడా మంచిదే. ఇది చెప్పవలసిన విషయం కాబట్టి అందరూ కూడా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ వైకుంఠ నారాయణ యజ్ఞం అవనండి, మహానారాయణ యజ్ఞం అవనండి, అక్కడ అయోధ్యలో జరిగేటువంటి ఈ మహానారాయణ యజ్ఞాన్ని చూడండి, ప్రత్యక్షంగా వెళ్ళండి.
ఎక్కడెక్కడికో యాత్రలుగానే వెళ్తున్నాం వస్తున్నాం, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. విదేశాలకు వెళ్తున్నాం, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. ఇక్కడి నుంచి పిల్లలు వెళ్ళిపోతున్నారు విదేశాలకి, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అక్కడే ఉండిపోతున్నారు. ఇన్ని రకాల బాధలతో ఉన్నటువంటి పరిస్థితి కొన్ని దగ్గరలో ఇప్పుడు ఉన్నది. అందుచేత ఇంత డబ్బులు ఇంత ఇది ఖర్చులు అయిపోతున్నప్పటికీ కూడా మనకి అవకాశం ఉన్నది. ఇప్పుడు అయోధ్యకి ప్రతి వాళ్ళు వెళ్ళటానికి మంచి అవకాశం కూడా కల్పించింది. సదుపాయాలు ఉన్నాయి, ట్రైన్లు, విమానాలు అన్ని సదుపాయాలు ఉన్నాయి. పూర్వం అంటే ఉండేవి కాదు. అక్కడ సెక్యూరిటీ వ్యవహారాలు అన్నీ కూడా, రక్షణ వ్యవస్థ అంతా కూడా అందరికీ అన్ని అన్ని దానికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు గట్రా అన్ని సప్లై, అక్కడ నివాసం ఉండటానికి, ఒక రోజుల ఇది చేయటానికి ఉండటానికి అన్నిటికీ కూడా ఏర్పాట్లన్నీ కూడా ఉన్నాయి. అందుచేత అన్ని క్షేత్రాలు దర్శించుకున్నట్టుగా ఈ 3 మాసాల్లోని ఒక మాసం అప్పుడే గడిచిపోయింది. ఈ యాగం ఇంకా 2 నెలల పర్యంతం, 2 నెలల కాలం ఈ యాగం మహద్యాగం. ఇది సామాన్య యాగం కాదు. కలియుగంలో ఇలాంటి పండితులు చేసేటువంటి ఇలాంటి యాగాలు చూడను, చూసిన వాడిది అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ చేసేటువంటి వాళ్ళు మహాత్ములు అందరూ కలిసి చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మహాత్ములని ఎందుకన్నామంటే రాముడి గురించి ఎప్పటి నుంచో వాళ్ళు సంకల్పం చేసుకొని ఇళ్ల దగ్గర రామాలయం నిర్మాణం జరగాలి అని సంకల్పం చేసుకొని ఎన్నాళ్ళ బట్టో వాళ్ళు తపస్సు చేస్తూ ఉన్నారు. వాళ్ళు రాముడు కూడా లలితా ఉపాసన చేశాడు. ఇక్కడ చాలామంది అంటారు రాముడు లలితా ఉపాసన ఎందుకు చేశాడు అంటే రామాయణంలో పార్వతీదేవిని గుర్తింపగలిగాడు. వచ్చినటువంటి సీతాదేవి రూపంలో పార్వతీదేవి వస్తే గుర్తించగలిగాడు. మనం సామాన్యులు కదే, ఆ ఉపాసనా బలం లేకపోతే మనం గుర్తించలేము. అందుచేత రాముడు కూడా ఆ ఉపాసనను చేశాడు. అందుచేత ఏంటంటే రాముడు కూడా శక్తి ఉపాసన చేశాడు. ఎందుకు చేశాడు లలితా ఉపాసన, శక్తి ఉపాసన అంటే ఆయన క్షత్రియుడిగా పుట్టాడు కాబట్టి క్షాత్రధర్మం ప్రకారంగా శక్తిని ఆరాధన చేయాలి. మరి రావణాసురుడు ఏం చేశాడు? లంకాయాం శాంకరీదేవి, ఆ శాంకరీదేవిని ఆరాధన చేశాడు లంకలోని. మనకి ఇప్పుడు అది లభ్యం అయిందో లేదో చూడడానికి ద్వాదశ ఈ పీఠాల్లోని, శక్తి పీఠాల్లోని శాంకరీదేవి మొట్టమొదటి లంకలో ఉన్నది. మనం చూడగలమా లేదా అది? అంచేత శాంకరీదేవిని ఆరాధన చేశాడు శివుడితో పాటు అక్కడ రావణుడు. అక్కడ నికుంబలాదేవి అనేటువంటి ఒక శక్తి దేవతని వాళ్ళు ఉపాసన చేసి రాముణ్ణి లక్ష్మణ్ణే బలిచ్చేద్దామని చెప్పేసి అక్కడ హోమం చేసి బలిచ్చేద్దామనేటువంటి స్థితిలోని మేఘనాథుడు దానికి ఏర్పాట్లన్నీ చేశాడు, నికుంబులా హోమం. అంచేత వాళ్ళు కూడా యుద్ధ సంబంధమైనటువంటి ఈ శక్తి కావాలి అంటే, యుద్ధంలో విజయం కావాలంటే శక్తిని ఆరాధన చేయాలి, ఉపాసన చేయాలి. యుగ ధర్మాన్ని బట్టి వాళ్ళు ఉపాసన చేసేవారు. ఇప్పటికీ కూడా రాజుగారి కోటలోని శక్తి దేవాలయాలు ఉంటుంటాయి. అలాగే రాజుగారి కోటలోని ఉండడానికి కారణం అదే. అలాగే రాజులు ఆ దుర్గల్ని, అమ్మవారిని వాళ్ళు ఉపాసన చేయటానికి ఆ మహిషాసుర మర్దిని, ఆ దుర్గ, ఆ మహాలక్ష్మి అష్టాదశ ఆ భుజములు కలిగినటువంటి ఆ మహాలక్ష్మి ఆ మహిషాసురుడిని సంహారం చేసింది అని చెప్పేసి చెప్తున్నారు. అందుచేత అక్కడ సంహారంలోని శక్తి ఉపాసన చాలా ముఖ్యమైనటువంటిది. అందుచేత రాముడు కూడా మానవుడిగా ఉన్నాడు కాబట్టి అప్పటిలోని ఈ అమ్మవారిని ఉపాసన చేస్తే ఆ తత్వం వల్ల ఆయనకి ఆ పార్వతీదేవిని గుర్తించగలిగాడు. అందుచేత ఆ శక్తి కూడా యుద్ధంలో ఆ శక్తి కూడా ఆయనకి లభించింది. అందుచేత ఆయన రాముడు మహా ఉపాసకుడు. మరి అంచేత అక్కడ కూడా ఆ దేవాలయంలోని అయోధ్య మహాక్షేత్రంలోని శివకేశవ భేదం లేకుండా, లేకపోతే ఆ నారాయణుడు ఆ లక్ష్మీ సంబంధమైనటువంటివే కేవలమని కాకుండా అన్ని రకాల దేవతల్ని కూడా ఈ మహానారాయణ యాగంలోని ఆ మొత్తం ఎంతమంది దేవతలు ఋషులు అందరూ ఉంటారు అందులోనే, వీళ్ళందరితో పాటు చేసేటువంటి మహాయాగం అది. ఏదో యాగం అంటే 4 బిందులు పేర్చి 5 కలసలు పెట్టి లేకపోతే 10 మంది ఋత్వికులు పెట్టి చేసేటువంటిది యాగం కాదు. ఈవేళ రేపు కలియుగంలో ఇలాంటి యాగాలు చాలా అయిపోతున్నాయి. కానీ ఇప్పుడు అయోధ్యలో జరిగేటువంటి యాగాలు చేసేవాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. అలాగే యాగం చేస్తున్నటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. యాగము సంకల్పం చేసినటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. గొప్పవాళ్ళు వీళ్ళంతా ఎన్నాళ్ళు బట్టో అక్కడ ఉపాసన చేశారు, రామోపాసన చేశారు. 96 కోట్ల రామమంత్రాన్ని ఉపాసన చేసి త్యాగరాజస్వామి వారు తరించారు. సన్యాసం పుచ్చుకున్నాడు ఆయన ఆఖరికి. త్యాగరాజస్వామి వారు 96 కోట్ల రామనామ మంత్రాన్ని, రామ తారక మంత్రాన్ని ఆయన జపం చేశాడు. ఆయన రామ ఉపాసకుడు. ఆయన కీర్తనల్లోని రామాయణ సారాన్నంతటినీ కూడా ఆ గానం చేశాడు రాముడి కోసం. ఏదో నేను గొప్ప అనుకుని పాడాలని కాదు, రాముడి కోసం గానం చేశాడు ఆయన. రామాయణం సంగీత రూపంలో గానం చేశాడు. ఆయనకి 96 కోట్ల జపం చేయగలిగేటువంటి శక్తి ఆ ఉపాసన చేసేటప్పుడు ఆ ధారణా శక్తి అంత ఉండేది. అంత బాగా భగవంతుడు అనుగ్రహించాడు. ఉపాసకుడికి భగవద్ అనుగ్రహం వల్లనే అది సిద్ధిస్తుంది, తపస్సిద్ధి కలుగుతుంది. అందుచేత ఆయనకి ఆఖరిలోని మధ్యకాలంలోని సన్యాసం తీసుకోవాలి కాబట్టి ఆయన త్యాగరాజస్వామి వారు సన్యాసం తీసుకున్నారు. అందుచేత అలాగ ఉపాసన చేసి రాముడిని ఉపాసన చేసినటువంటి వారి ఎవ్వరికీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగలేదు. ఆఖరికి విభీషణుడు, ఆఖరికి మారీచుడు కూడా రాముడు సామాన్యుడు కాడు సుమా, ధర్మస్వరూపుడు అని చెప్పాడు. రావణాసురుడికి బోధించాడు. సామాన్యుడు కాడు రావణాసురుడు, నన్ను అక్కడ కొడితే ఇక్కడ పడ్డాను నేను, సముద్రం ఉండి అక్కడెక్కడో కొట్టాడు నన్ను, అక్కడ లేడుగా నన్ను కొడితే ఇక్కడికి వచ్చి నేను ఈ సముద్రం ఒడ్డున ఇక్కడ పడ్డాను, లంకకి అవతల పడ్డాను నేను కాసుకున్నాను కాబట్టి నీకు ఈ వార్త చెప్పడానికి బతుకున్నాను రావణాసురా, నువ్వు రాముడు జోలికి పోకు. రాముడు విగ్రహవాన్ ధర్మ, ఆయన అంత ధర్మస్వరూపుడు, ధర్మంతోనే నడుస్తాడు, ఆయన అధర్మంగా ఉండడు ఆయన అని చెప్పి చెప్పగలిగాడు. అంత ధర్మస్వరూపుడు శ్రీరామచంద్రుడు, ధర్మమే శ్రీరామచంద్రుడిగా మానుష రూపంలో నడుస్తూ వచ్చింది అంటారు. అందుచేత అయోధ్యలో జరిగేటువంటి ఈ నారాయణ మహానారాయణ యాగం ఏదైతే ఉందో ఇందులో సకల దేవతల్ని ఇక్కడికి వెళ్ళి ఆ యాగంలో పాల్గొన్న, ఆ యాగంలో ఉన్నటువంటి ఆ యాగం జరుగుతున్నప్పుడు చూసినా అక్కడ సకల దేవతల్ని దర్శించుకున్నటువంటి పుణ్యాన్ని మనం పొందుతాం. ఆ అవకాశం ఎవరికి వస్తుందో అన్నటువంటిది ఆ భగవంతుడి అనుగ్రహం వల్లే లభిస్తుంది. అందుచేత అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ అయోధ్య వెళ్ళండి. ఆ జరుగుతున్నటువంటి యాగంలో సహాయం అంటే మనం చేయకపోతే అక్కడ కార్యక్రమం నడవదనేటువంటిది లేదు. యజ్ఞంలో పూర్వకాలంలో యజ్ఞం చేయాలి అంటే రాజుగారే సహాయం చేసేవారు స్వయంగాను. ఎందుకంటే అంత ధనం అంత ప్రయత్నం ఉండేది, ఎందుకంటే సంవత్సరాల తరబడి నడిచేది అది, ఆ క్రతువులు యజ్ఞాలను. అందుచేత ఈ యజ్ఞానికి కూడా ఇప్పుడు కాలమాన పరిస్థితిని బట్టి ఎంతోమంది సహకారం చేస్తే కానీ యజ్ఞానికి అక్కడ అవకాశం పెరుగుతుంది ఇంకా ఇంకా చేయడానికి. అందుచేత చక్కగా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు అన్ని రకాలుగా ఏది ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు సహకారం చేసి యజ్ఞంలోని ఖచ్చితంగా యజ్ఞాన్ని ఇక్కడి నుంచి మనస్సు పెట్టి సంకల్పం చేసుకొని దర్శించాలి అని చెప్పి తపనతోని, తపన అంటూ ఉండాలి. తపన అనేటువంటిది లేకపోతే తపనే జిజ్ఞాస అన్నారు. మనకి తపన అని మనం అంటాం, ఏమిట్రా అంత తప్పించిపోతున్నా, అంత తపన ఏమిట్రా అంటాం. కానీ మొట్టమొదటి వేదంలో చెప్పబడినటువంటి ఉపనిషత్తుల్లో చెప్పబడినటువంటిది జిజ్ఞాస అన్నారు దాన్ని. అది ఏ జిజ్ఞాస అయి ఉండాలి? బ్రహ్మ జిజ్ఞాస. నేను పరబ్రహ్మస్వరూపుడే రాముడు, ఆయన దర్శించుకోవాలి, ఆయన చూడాలి అనే ఆ క్షేత్రాల్లోని అడుగు పెడితేనే పుణ్యం. అయోధ్యలో అడుగుపెట్టి సరయూ నదిలో స్నానం చేసి అయోధ్యలో అడుగు పెడితేనే పుణ్యం. రాముడిని దర్శించుకోవడం ఇంకా పుణ్యం. ఇంకా అంతకన్నా విశేషం ఇంకేమిటి చెప్పాలి? కాశీలో అడుగుపెట్టి గంగానదిలో స్నానం చేసి పరమేశ్వరుని దర్శించుకోవడమే పుణ్యం. అక్కడ క్షేత్రానికి వెళ్తేనే పుణ్యం. కొన్ని సందర్భాల్లో ఎందుకు పుణ్యం అంటే అక్కడ కుక్కలు తిరుగుతాయి, పక్షులు తిరుగుతాయి, మిగతా జంతువులు తిరుగుతారు, పశుపక్షాదులు అన్నీ తిరుగుతుంటాయి. మరి వాటికి కూడా మోక్షం ఇస్తానంటున్నాడు. మరి ఎలాగా ఎందుకు వస్తుంది అంటే అక్కడ క్షేత్ర మహిమ కూడా ఉంటుంది. అందుచేత అయోధ్యాన్ని చక్కగా అయోధ్య వెళ్ళండి అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ, లేదు అవకాశం కల్పించుకొని వెళ్ళండి. నా ప్రార్థన ఇది. ప్రత్యేకంగా మేము అయోధ్య వెళ్తాం దర్శనం చేసుకోవడానికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, అక్కడ యజ్ఞంలో సాయం చేయండి. యజ్ఞం కళ్ళారా చూడండి, ఇంకా 2 మాసాలు ఉంటుంది, ఇంకా 2 మాసాల పైనే ఉంటుంది. అందుచేత ఆ యజ్ఞం చూడండి. ఇది సామాన్యమైనటువంటి యజ్ఞం కాదు. కలియుగంలో ఇలాంటి యజ్ఞాన్ని చూడలేము. చూడటానికి ప్రయత్నం చేసి ఆ వెళ్ళిన తర్వాత మీకే తెలుస్తుంది ఆ యజ్ఞంలో ఉండేటువంటి విశేషాలు. ఇంకా ఈ యజ్ఞం గురించి కొన్ని విషయాలు మనం మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. ఓం.